బుక్కరాయ సముద్రం మండలం రేకులకుంట గ్రామంలో బీరు ఫ్యాక్టరీ కోసం హైటెన్షన్ విద్యుత్ లైన్ను గ్రామం మీదుగా తీసుకెళ్లకూడదని జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి, జిల్లా విద్యుత్ శాఖ ఎస్సీ గారికి రేకులకుంట నారాయణస్వామి మరియు గ్రామ ప్రజలు చేతుల మీదుగా వినతి పత్రం అందజేయడం జరిగినది. ఈ సమస్యపై జిల్లా అధికారులు సానుకూలంగా స్పందించారని, ఇది ఫ్యాక్టరీ నిర్మూలనకు మొదటి అడుగని నారాయణస్వామి పేర్కొన్నారు. ఈ సందర్భంగా రేకులకుంట నారాయణస్వామి మాట్లాడుతూ రేకులకుంట గ్రామ ప్రజల శ్రేయస్సు కోసం ఎల్లవేళలా నా శక్తి సామర్థ్యాలు ఉన్నంత వరకు కృషి చేస్తూ ఉంటానని మీడియా ద్వారా వెల్లడించారు. మొదటగా బీరు ఫ్యాక్టరీ కోసం విద్యుత్ హైటెన్షన్ లైన్ను గ్రామం మీద వెళ్లకుండా నా మొదటి ప్రయత్నం చేశాను. జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, ఎస్పీ మురళీకృష్ణ మరియు విద్యుత్ శాఖ ఎస్సీ సంపత్ కుమార్ను విద్యుత్ లైన్ ఆపాలంటూ ప్రాధేయపడ్డాను. చివరికి వాళ్ళు సానుకూలంగా స్పందించారు. అయితే ఇది ఫ్యాక్టరీ నిర్మూలన కోసం నా మొదటి ప్రయత్నమని పేర్కొన్నారు. ఈ బీరు స్పిరిట్ ఫ్యాక్టరీ నిర్మూలన కోసమే కోర్టు మెట్లు ఎక్కానని, అయితే తొందరలో మనకు సానుకూలంగా తీర్పు వస్తుందని వారు ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో సాకే నారాయణ స్వామి, పగడాల వెంకటేశు, అక్కులప్ప, ఆదెప్ప, లక్ష్మీనారాయణ, రామంజీ, బండారు రాజు, ఆదెప్ప, ఎన్ రామాంజీ, ఫ్యాక్టరీ నాగరాజు, మంత్రి రామాంజనేయులు, మంత్రి జగన్, నాగరాజు, ఎం పెద్దన్న, నాగరాజు, కురువ నామాల శంకర్, మంత్రి రాము, మంచాల రాజు, బుల్లెట్ రాజు, బండారు రామాంజనేయులు.
ఆయన పర్మిషన్ వచ్చింది, గవర్నమెంట్ ఇచ్చింది, మీరు అది కూడా వాళ్ళంతా నిన్న డిఎస్పీ గారు అంతా వచ్చినారు ఊర్లోకి. మేము ఏం చెప్పినాము, అయ్యా ఆయన పర్మిషన్ వచ్చి రాని మేము కాదనలేదు, మా చేతనైతే మేము ఆపుతాం ఆయన్ని. ఊర్లో మైనూర్లో లైవ్ ఊర్లో 11 కేలు పీకుతాడు ఆయన, అది రాని కూడా బయట పీక్కుపోరని మేము అంటున్నాము.
అవును. ఓకే ఓకే,
అది ఇప్పుడు కలెక్టర్ గారికి మెమరాండం ఇస్తూ ఎస్పీ గారికి ఒకటి, కరెంటు ఎస్సీ ఉన్నాడు కదా ఆయనకి మా ఊర్లో ప్రజలు మా ఊర్లో 2000 మంది ఉన్నారు, పిల్ల పెద్దలంతా 2000 మంది పానాలు మీకు న్యాయం చేయమంటున్నాం.
ఒక మెమరాండం ఇస్తాం. ఓకే, ఆయన ప్రజల సమక్షంలో.
2000 మందికి మాకు అన్యాయం చేస్తుంది ఒకరి కోసం ఆయన కోసం మేమేం ఆయన ఆపమనలే.
ఎస్,
అట్లా ఉంది దావు నేను చూపించినాం ఆయన ఎవరికి ఎస్పీ గారు
ఓకే. పోలీస్ వాళ్ళు, డిఎస్పీ గారు.
డిఎస్పీ గారికి ఆయన గురించే చెప్పినాం. సార్ ఇట్లా వేరే మార్గం ఉంది, ఈ మార్గం వల్ల పొమ్మని ఆయన్ని ఊర్లో లేకుండానే మేము మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం కలెక్టర్ గారు.
అవును, ఊరు మీద రాకోకుండా ఊరు పక్క అంటే తీసుకపోవచ్చు లైను.
ఊరి మీద పోవచ్చు, లైన్ పోవచ్చు, దగ్గర అవుతుంది ఆయన
దాని తర్వాత బీర్ ఫ్యాక్టరీ కూడా స్టాప్ చేయాలనేది మెయిన్ అయితే పర్మిషన్ వచ్చింది, మనం కోర్టుకు పోలే.
స్టాప్ చేయాలని ఉంది. ఆయన వచ్చింది, మేమేం పోయినాం, మేము కోర్టుకో పోయినాము,
మరి ఏమైంది?
కోర్టులో హీరింగ్
జరుగుతుంది సార్,
Okay okay okay
జరిగింది 2వ తారీఖు, నిన్న 24వ తారీఖు జరిగింది.
జరుగుతుంది. ఇంకా వారం 15 నెలలు మళ్ళా వాయిదాకు టే వస్తుంది మాకు.
కలెక్టర్ గారికి కూడా పర్మిషన్, collector గారికి కూడా అర్జీ వచ్చింది, అది పంపించారు కోర్టు నుంచి.
okay okay okay, లెటర్ వచ్చింది.
లెటర్ వచ్చింది
ఓకే
కలెక్టర్
కలెక్టర్ గారు కూడా
సరే, ఇప్పుడు కలెక్టర్తో కలిసి మెమోరాండం ఇద్దాం.
కూడా వచ్చేసింది.
ఇయ్యాల.
ఇది జెరాక్స్ తీసుకున్నారా?
ఉందిలే, అది మా మనవి.
రైట్.
మాదైనా మాకు సపోర్ట్ అడుగుతున్నాం,
అదే మధుది వేరే సబ్జెక్ట్ ఏమో, సపరేట్ అనుకున్నాము.
లేదు లేదు లేదు,
అంతా మాదే మేరకు
అది నేను చెప్పేది.
మా ఆయన్ని రానా మాకు తెలీదు అని.
అదే నేను అట్లా ఆయన.
మెమోరాండం ఇచ్చి తర్వాత మేము కార్యక్రమాల్లో ఉంటాయి. దాన్ని స్టార్ట్ చేయడానికి ఇప్పుడు చెప్పడానికి మీకు మద్దతు.
రైట్ రైట్, అందుకు మీ మద్దతు కోరుకున్నాం మేము. అంటే తయారు చేసి వేరే కంపెనీలు మేము ఏం చెప్తున్నామంటే ఆయన లైన్ ఊర్లో గ్రామంలో లేకుండా
గ్రామంలో
ఎక్కడ అవుట్ సైడ్
అది మన మధ్య
ఏం లైన్ కావాలి?
ఆయన ఎలక్ట్రికల్ లైన్ పెడతారు సార్,
ఎలక్ట్రికల్ లైన్ సపరేట్గా ఇంటి ఊరు మధ్యలో వస్తుంది
ఎలక్ట్రికల్ లైన్ ఊరు మధ్యలో పోతాం సార్, అది బయట
ఎక్కడన్నా పెట్టుకోమంటారు సార్.
సార్. దానికి తోడు గ్రామ సర్పంచ్కి సంబంధించి రెగ్యులేషన్ కూడా పర్మిషన్ లేదు సార్.
ఏదో అయిపోయింది, అదేం వద్దు మాకు దయచేసి అది ఉంది లైన్ ఉంది సార్.
అది కూడా తమరు సర్పంచ్ వీళ్ళంతా గ్రామ వాళ్ళే. ఓకే, చెప్తాను. ఇంకా ఫోటో తర్వాత మొదట ఎస్సీగా వచ్చిన శుభ సందర్భంగా మీకు చిన్న సత్కారం తర్వాత ఒక చిన్న సమస్య ఏంటంటే అక్కడ 3 గ్రామాలకు సంబంధించినటువంటి వీళ్ళు విలేజ్కి సంబంధించిన వాళ్ళు సర్పంచ్
ఆయన విలేజ్ అది రెడ్డిపల్లి సర్పంచ్ విలేజ్ గ్రామ పంచాయతీ. ఆయన పెట్టాలంటారు, ఊర్లో నలుగురులో వాళ్ళంటారు సార్.
ఎలక్ట్రికల్ లైను
అది లేకుండా బయట పోమంటారు సార్. అంతే మాకు సాయం చేసింది. బయట ఉంటే ఊర్లో లేకుండా 2000 మంది ఉంటాం ఊర్లో అంటాం మేము.
ఊరు బయట వెళ్ళి తీసుకపోతే అభ్యంతరం లేదు, ఊరు మీద రాకోకుండా.
ఏం లేదు, దగ్గర అవుతుంది.
దగ్గర ఉంది సార్.
నిన్న ఆయన ఎవరు మన ఎస్పీ గారు వచ్చినారు సార్, చూపించినాము, ఆయన కూడా చూపించినాము. ఆయన చూపించి నేను కలిసి
ఆయన కూడా చెప్పినాడు అన్న, ఆయన చెప్పండి మీరు సార్ చెప్తే సార్
దయచేసి
చెప్తారు. మాకు దగ్గర అవుతుంది సార్ అంతా.
ఇది ఇళ్ళ మీద పోతుంది సార్.
కావాలంటే మీరు
బయట వస్తేనే దగ్గర అవుతుంది సార్.
బయట నుంచి దగ్గర వస్తుంది సార్, ఊర్లో కంటే బయట దగ్గర ఉంది.
ఊర్లో లేకుండా
ఖర్చు కూడా తగ్గుతుంది బయట. ఇది ఇళ్ళ మీద పోతుంది సార్.
ఊర్లో ఉంటే ఇళ్ళ మీద పోతారు సార్.
మీద పోతుంది సార్.
ఇందాక ఏమంటే డెవలప్మెంట్ ట్రాన్స్ఫార్మర్స్ లైన్ కానీ కాంగ్రెస్ కానీ దేనికైనా పేదోళ్ళు ఎవరైనా కానీ ఉంటే చెప్పండి.
సార్
Okay okay sir, okay sir.
దాంట్లో ఏమొద్దు, రైతులు కానీ రైతులు ఫస్ట్, సెకండ్
రైతులు
అదే గ్రామం సార్, ఊర్లో మేము అనేది అంతా మేమంతా
చేస్తాను
అంటే ఆ లైన్ వస్తే గ్రామం మొత్తం ఇబ్బందుల్లో పడుతుంది అనేది.
ఎస్టీ ఎస్సీ బీసీలు ఉండే ఊరు సార్, సర్వం మాది. అది ఉంటే ఏంటంటే రేపు పొద్దున వానలో వంకలు ఏదైనా వచ్చి
ఎస్సీ ఎస్టీ లేదు సార్ ఇప్పుడు.
ఆ లైన్ పోతే నాకు ఇబ్బంది అవుతుంది సార్, ఇళ్ళ మీద పోతుంది.
లైన్ పోతే ఇబ్బంది పడితే సమస్య లేదు.
నీళ్ళన్నీ ఆనుకోని ఉన్నాయి సార్. దానికి అంతా ఎస్సీ
సార్.
ఒకవేళ లేదంటే తమరు ఎప్పుడు మీరు ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు మీకు వీలైనప్పుడు అయితే వచ్చి
ఎస్టీ
సార్.
రైట్ సార్.
Sir main leader సార్ వీళ్ళు అక్కడ రేకులకుంట పంచాయతీ, తర్వాత రెడ్డిపల్లి పంచాయతీ, అదేవిధంగా మన అమ్మవారిపేట పంచాయతీ కూడా.
ఇది అంతే అంతా అంత రెడ్డిపల్లి పంచాయతీ రెడ్డిపల్లి మాకు గ్రామ పంచాయతీ, దాంట్లోకి అమ్మవారికోట రేకులకుంట.
అంటే రేకులకుంట మూడు
రేకులకుంట.
మైన్ ఇప్పుడు మాకు ప్రాబ్లం ఉండేది ఏమో మామూలు మాకు లైన్ పోతుండేది రేకులకుంట ఒకటి సమస్య వచ్చింది రేకులకుంట.
రేకులు
రేకులకుంట.
రెడ్డిపల్లికి అమ్మవారికోట లేదు. దాన్ని ఆ లైన్ ఒకటి పక్కన పెట్టి పీకిచ్చేస్తే మాకు ఏ సమస్య ఉండదు.
కొండారం ఉంది సార్, కొండారం దగ్గర.
ఎక్కడైనా దగ్గర ఉంది, దగ్గర ఉంది,
కొండ దగ్గర ఆయన రాకెట్ దగ్గర సార్, కొండ దగ్గర పోయింది ఆల్రెడీ.
కాలువలు కరెంట్ కూడా పోయింది సార్ అట్లేను.
ఆల్రెడీ పోయింది. Thanks sir. Sir మీద మాకు ఆనందం సార్
అదే
సబ్జెక్టు
మాట్లాడేది
ఒక్కటే మార్చండి సార్,
విపులంగా చెప్దామనే
అది ఒకటి
ఇంకేం
లోపలే సార్ వచ్చారు, కలెక్టర్ గారు.
అంతే.
ఇంకా మేము సార్ దగ్గరికి వెళ్ళిపోయాం. Okay sir, thank you, thank you very much sir.
పోయిద్దాం సార్.
Canal కూడా ఉంది సార్, కెనాల్ ఉంది. ఆడ కూడా 24 గంటలు కరెంట్ ఉంది.
ఆ గ్రామాలకి ఏం లేదు కదా లో వోల్టేజ్ ఎట్లా? ఈ పల్లెలు ఏం లేవు కదా లో వోల్టేజ్.
లేదు సార్, ఇప్పుడేం లేదు సార్.
లైన్ ఒకటి సేవ్ చేస్తే సార్, లైన్ ఒకటి
లైన్ అయితే
సార్ ఏమన్నా అది కాదు, లో వోల్టేజ్ ఏమన్నా
లేకుండా
ఏం లేదు
ఉంటే దాన్ని రెక్టిఫై చేద్దాము అని
లేదు లేదు, అదంతా బాగుంది సార్. బాగుంటే నేను మన ఆయన ఇప్పుడు అమ్మేపూర్ గ్రామంలో సార్, అప్పుడు పద్మావతి ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఈ సచివాలయం దానికి గడప గడప పెట్టేది సార్.
వెంటనే సమాచారం ఇస్తాం సార్.
సర్పంచ్ నేనే కదా, గడప గడప పెడితే మేము ఎస్టిమేట్ చెప్పింది డి గారికి, అది 9 లక్షలు అవుతుంది అని సార్. వేసింది పల్స్ ఇచ్చింది ఆయన. మళ్ళా మనం కలెక్టర్ గారు ఏంది, అది మాకు డబ్బు కడితే చేస్తాం, లేదంటే మీ గవర్నమెంట్ నాకు మేము చేసేది కాదంటే మా షాప్ ఖాళీ డబ్బు పంచాయతీలు లేవు నా దగ్గర కట్టే, లేకపోతే కట్టి చేయించింది అవన్నీ. అది సార్ మిద్దె మీద రైట్ సార్.
మిద్దెల మీద వేసారు, అది కూడా అమ్మవారి అది కూడా మిద్దెల మీద ఉంది.
సార్ అదే అట్లా విజిట్ చేయండి sir. Okay, thank you sir, thank you, thanks sir.
వాళ్ళకే మొదలు పెట్టాను sir. sir
నేను Ramanjaneyulu, district general secretary.
అంతా మేమంతా వాళ్ళ గ్రామంలో
నేను చాలాసార్లు తిరిగినా
అవును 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 అవును.
మాకు ఇది ఒకటే దయచేసి మా మీద దృష్టి పెట్టి న్యాయం న్యాయం చేయండి మాకు, న్యాయం చేయండి మాకు సార్,
ఏమి చేస్తాను.
Right, thank you sir, thank you
అంతే. ఇంకేం మాకు కావాలి
ఈ లైన్ వచ్చిందంటే చెట్లు కూడా 50 చెట్లు ఉన్నాయి సార్.
very much. Right.
100 కాదు, ఒక 2 కిలోమీటర్లు
చెట్లు అన్నీ అవి కూడా పోతాయి.
అయిపోతాయి. న్యాయం చేస్తే పిల్లలు పెద్దోళ్ళు అంతా ఉండే పని, అది ఒక ఇబ్బంది కదా మాకు.
ఆయనకు దగ్గర ఉంది సార్ కరెంట్ కూడా.
సర్పంచ్ ఫండ్స్ వస్తున్నాయా?
లేదు లేదు సర్పంచ్ ఫండే లేదు సార్.
కాదు, మేము మామూలుగా 50,000 మంది చేస్తాము, ఫండ్స్ లేక వాళ్ళకి ఏడుస్తున్నారు.
ఇప్పుడు చెక్ పవర్ కూడా లేదు.
పెట్టాం, మాకు ఖర్చు పైసలు.
బల్బు వేసేయలేదు సార్ నాకు. బల్బు వేసేయలేదు. కుళాయి ఉందా, కుళాయి పోతే ఏమన్నా కుళాయి వేసుకునే లేదు.
అవును అవును
అట్లా అట్లా అయిపోయింది నా పరిస్థితి. అంటే నాదే కాదు, రాష్ట్రం అంతా అట్టే ఉంది సార్.
కొంచెం అంతా అంతే సార్.
10 లక్షలు పెట్టి బోర్ వేసి చేసినాడు సార్.
సర్పంచ్ అదంతా అట్టే.
వాళ్ళు ఖర్చు పెట్టుకుని ఎలక్షన్ చేస్తున్నారు. 50 మంది దగ్గర దగ్గర నీకు నాకు ఫండ్స్ లేవని వాళ్ళు ఆమె దగ్గర వస్తారు.
అవును సార్. ಯಾವ సార్ తమది?
అవునవును
అదే
సరే సరే.
కదిరి సార్
పేరు sir?
Sampath Kumar.
Right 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 sir. తెలియదు సార్, ఏమనుకోద్దు మళ్ళీ అడుగుతాను.
ఏం లేదులేమ్మా.
రైట్ సార్,
రైతుల సమస్యలు.
సర్పంచ్గా దాని గురించి ఏముంది చూద్దాం.
రైట్ సార్,
కెనాల్ నుండి బాగుంది సార్, అది లైన్ లాక్
మీ వాళ్ళకి నేను వారి వాళ్ళు
అది చూస్తాం, అది కూడా అదే కాదు, ఇంకా వేరే ఉన్న చెప్పండి అంటే మీరు.
ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే
సార్, సార్ వాళ్ళకి నేను మొదలు పెట్టే వచ్చినా తమ దగ్గరికి వస్తాము, తోలుకొని చూపిస్తాము.
సరే సార్, ఈరోజు చెప్పింటాను, ఏం చెప్తాను.
ఆ లోపలే సారే మాట్లాడతారు. Right sir,
ఎవరు Pratapam, Pratap,
Right sir. Pratap Pratap sir, Pratap.
Pratap concern చెప్పాను.
Right sir, okay sir, వస్తాం sir.
thank you sir.
మేము రేకులకుంట గ్రామంలో నేను రెడ్డిపల్లి సర్పంచ్, మా భార్య, నేను కాదు, నేను మాజీ సర్పంచ్. అయినా కూడా మేమే చూసుకోవాల్సింది ఉన్నాము. ఫ్యాక్టరీ గురించి కరెంటు పీకద్దని గతంలో 2014 నుండినే మేము ధర్నాలు చేస్తాము, ఆయన ఆపుతాము. ఆయన కోర్టు పోయి స్టే తెచ్చుకున్నాడు. అయినా ఇప్పుడు మళ్ళా ఊర్లో మైన్లో ఊర్లో ఉండే కరెంటు పీకాలంటే ఆపుతాం మేము, ఆపాలని మేము అడుగుతా అంటే నిన్న డిఎస్పీ గారు వచ్చినారు, ఎంక్వైరీ చేసినారు, ఎట్లుంటుంది ఏం కథ అని. అట్లా లైన్ ఊర్లో పీకితే బాగుంటుంది, అట్లా బయట పీకితే బాగుంటుంది అని అలా చేసినాడు ఆయన. నిన్న వచ్చి చూసుకొని వచ్చినాడు. మేము ఇప్పుడు పొద్దున్నే మళ్ళా 12:50 జిల్లా కలెక్టర్ గారిని కలిసినాము. ఆయన మాకు స్పందించినాడు అనుకూలంగా, చెప్పి మీకు న్యాయం చేస్తానన్నాడు. అదే లేదు ఈ కరెంటు సంబంధించిన ఎస్సీ గారు సంపత్ కుమార్ ఆయన గారు, ఆయన్ని కలిసినాము. ఆయన కూడా మీకు ఓకే న్యాయం చేస్తామని చెప్పినారు అని మాకు మనవి చెప్పినారు ఆఫీసర్లు. అది మాకు మార్చమని మేము కోరడం జరిగింది వాళ్ళని. అది సమస్య. రైట్.